కోలాసలు పడి ఉన్నాయి. తీసి అయితే క్యాన్లో వేసుకుని వేసినానండి. లోపల అయితే కనిపిస్తున్నాయి చూడండి. ఇదిగోండి, మొత్తం అయితే తీసేసినాను చూడండి. ఇవి అయితే ఉన్నాయి ఈ క్యాన్.
ఈ పడేటి కానీ పైన ఉంటాయి, కింద అయితే ఒక్కడికని పిల్లలు పడవు. చూడండి గైస్. కానీ కానీ పర్లే, వచ్చే ధరలు అయితే బాగా. ఇట్లా చూడు, ఇప్పుడు పైన ఉన్నాయి కదా, కింద ఎత్తితే ఏముండవు చూడండి గైస్. బతికే ఉండదు చూడండి పాములు. పక్కనైతే పాము ఒకటి ఉండదు చూడండి, కనిపిస్తూ ఉంటుంది. వదలవు గైస్ నన్ను ఈ పాములు అయితే. బతికే ఉండదు గైస్ పాము కానీ.
ముఖ్యంగా అయితే మీకు ఒక మ్యాటర్ చెప్పాలండి. నేను తీసినా కదా చేపల వీడియోలో, ఇప్పుడు మీరు చూస్తున్న వీడియో అయితే కనుక సెల్ అయితే నీళ్ళు అయితే పడిపోయిందండి. పౌచ్లో పెట్టుకుని అయితే పోయినాను. మార్నింగ్ వీడియో అంతా తీసేసిన తర్వాత లోతులోకి అయితే వెళ్ళిపోయినానండి పౌచ్లో పెట్టేసి. ఏమైందంటే ఆ పౌచ్ వచ్చేసి నా బైక్లో పెట్టున్నాను. ఒక పాప ఎత్తుకొని ఆ పౌచ్ని ఆడుకుంటా ఉన్నది. నా పాప దగ్గర తీసుకొని మళ్ళీ బ్యాగ్లోనే పెట్టుకొని వెళ్ళిపోయినాను సెల్ ఎత్తుకుని దాంట్లో పెట్టేసి. తీరా నీళ్ళకి దిగి వెళ్ళిన తర్వాత దానికైతే ఒక బొక్క అయితే పడిపోయినదండి. దాన్ని అయితే చించేసి ఉన్నది. దానివల్ల నీళ్ళు అయితే లోపలికి వెళ్ళిపోయి సెల్ అయితే రిపేర్ అయిపోయింది. ఈ వీడియో వీడియో అయితే ముందుగానే తీసేసినాను. సెల్ ఫోన్లో ఉంది. మొబైల్ అయితే కనుక షాప్ షాప్కి అయితే ఇచ్చున్నాను షోరూంలో. అది వచ్చి స్టార్టింగ్లో పదివేలు అవుతుందని చెప్పినారు. భయపడిపోయినాను నేను. ఏంద్రా మనకి యూట్యూబ్లో రాలేదు పదివేలు, వంద రూపాయలు కానీ వచ్చింది అయితే లేదు, పదివేలు బొక్క పడింది ఏంద్రా అని చెప్పి బాధపడతా ఉన్నాను. లాస్ట్కి అయితే ఒక తెలిసిన ఆయన వండుకొని వేరే షాప్కి తీసుకుపోయి వాటికైతే కన్నా ఆయన రెండు వేల ఐదు వందల రూపాయలకి అయితే మూడు వేలు అడిగి రెండు వేల ఐదు వందలకి అయితే కన్నా బాగా నీట్గా లోపల అయితే కన్నా రెండు ఏవో చిప్స్ పోయినాయంట. అది వీడియో తీసి చూపించి దాన్ని అయితే కన్నా మళ్ళీ బాగా చేసి అయితే చూపించినారు. మిమ్మల్ని కోరుకునేది ఒకటే అండి, మీరైతే ఏమి ఇవ్వలేదు, ఒక లైక్ అయితే ఇవ్వండి చాలు. ఆ లైక్ ఇస్తేనే చాలండి మనకి. అంత డబ్బు ఏం పెద్ద మ్యాటర్ ఏం కాదు. మనము ఒక పది రోజులు తిరుక్కుంటే కానీ ఆటోమేటిక్గా వచ్చేస్తుంది. మీరు లైక్ ఇస్తేనే అది మనకు సపోర్ట్గా ఉంటుందండి. మీరు లైక్ ఇస్తారని ఆశిస్తున్నాను. ఈ వీడియో లేట్ అయినందుకు నేను క్షమించండి. ఉంటానండి, వీడియోలోకి వెళ్దాం. Hi guys, welcome back to my YouTube channel మనం లోకల్ గురు. ఈరోజు మ్యాటర్ ఏంటంటే, మన ఈ మ్యాటర్ ఏముంటుందండి, డైలీ చేపలకైతే అయితే వచ్చినానండి ఈరోజు. అదే అండి, మొన్న అయితే కన్నా కోలాసులు అయితే పడి ఉన్నాయి కదా, దానివల్ల దానికోసం అయితే వచ్చిన్నాను. మామూలుగా దాంట్లోనైతే ఒక రూపాయి కలిసి వస్తుంది, దానివల్ల కోలాసులకి అయితే వచ్చినాను. వల్ల వదిలి అయితే చూస్తాను. ఈరోజు అయితే ఇసుపురు వల్ల కానీ కొద్దిగా ఎక్కువ ఎత్తుకొని వచ్చినాను. మొన్నైతే శాంపుల్కి తెచ్చినాను, పడతాయి లేదా చూద్దామనేసి. అందువల్ల అని చెప్పి ఒక నాలుగైదు వాళ్ళ దాకా ఎక్స్ట్రా కానీ తెచ్చినాను. వాళ్ళు వదులుతా ఉన్నాను. మామూలు తీసి తెల్లారితో అవి తీసిన తర్వాత అవి అమ్మి అది ఎంత కమ్మినాను, ఎంతెంత రేట్లు పోయినాయి, ఏమనేసి వివరాలు పూర్తి వివరాలు మీకు తెలియజేస్తాను. ఫస్ట్ అయితే మనకైతే ఒక లైక్ వేసుకోండి. లైక్ అయితే అస్సలు అయితే రావట్లేదండి. లైక్ అయితే ఒకటి వేసుకోండి. కొత్తగా చూసేవాళ్ళు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి.
A few minutes later.
So guys, ఇప్పుడే అయితే వల్ల వదిలేసి అయితే గట్టెక్కినాను. అది కోలాసులు అయితే పడి ఉన్నాయి, మీకు చూపిస్తాను చూడండి వీడియోలో. కోలాసులు పడి ఉన్నాయి, తీసి అయితే క్యాన్లో వేసుకుని వేసినానండి. లోపల అయితే కనిపిస్తున్నాయి చూడండి.
తీసి అయితే క్యాన్లో వేసుకునేసిన. తెల్లారి వరకు అయితే ఉండవు, ఇవి చెడిపోతాయి. పడండి. అయ్యో అనవసరంగా వేసుకునేసినానా. మొత్తం అయితే చూపిస్తాను కదా, దీంట్లో లోపలంతా ఉన్నాయి, క్యాన్లో అంతా కోలాసులే కనిపిస్తున్నాయి. అలాగే దీంట్లో కూడా ఉన్నాయి, వైట్ దాంట్లో కానీ. అలాగే వైట్ దాంట్లో కానీ ఉన్నాయి చూడండి. ఇవి దీంట్లో అయితే కొద్దిగానే ఉన్నాయి, కొద్దిగా కానీ లేవు, మూడో నాలుగో ఉన్నాయి అంతే. మొత్తం అయితే దీంట్లోనే ఉన్నాయి. మొత్తం తీసి కింద పోసి చూపిస్తాను. ఇదిగోండి మొత్తం అయితే తీసేసినాను చూడండి. ఇవి అయితే ఉన్నాయి ఈ క్యాన్లో. మొత్తం అయితే చేసినాను. ఒక ఇసుగుపురి ఈ కోలాసులు ఒకే వాళ్ళకైతే ఉన్నాయండి ఇవన్నీ కలిపి. ఇప్పుడే ఇలా పడినాయంటే తెల్లారితే అయితే ఒక మాదిరిగా అయితే కొద్దిగా సుమారుగానే బాగానే పడవచ్చు. ఓకే, తెల్లారితే అయితే చూద్దామండి చేపలు.
The next day.
So guys ఇప్పుడైతే వాళ్ళ పుల్లకాడికి అయితే వచ్చినాను. ఫస్ట్ ఫస్ట్ బోని ఏముండదు చూద్దాం. ఇసుగుపురి ఫస్ట్ బోని గైస్. ఫస్ట్ బోని అయితే ఇసుగుపురి. పక్కిలు అలాంటివి అయితే పడి ఉంటాయి నార్మల్ మామూలుగా ఉండేది. ఈడైతే పక్కిలే మంచి మంచి ఐటమ్స్ కావాలి గైస్. ఇసుక బొర్లు, బొమ్మడాయిలు ఇట్లాంటివి పడాలి. పక్కిలు బతికి అయితే ఉన్నాయి. ఈరోజు అయితే ఇసుక బుర్లు లేవు అని నాకైతే బాగా తెలుస్తుంది. ఎవడో వచ్చి వాళ్ళు వదిలేసి ఉంటారు మన వల్ల పైన గైస్. ఇక్కడ అయితే ఒక ఇసుక బుర్ర ఉంటుంది, ఒక ఇసుక బుర్రి. గైస్ మీకు కనిపిస్తూ ఉంటుంది. ఎవరైతే వాళ్ళు అయితే మనం వదిలి వెళ్ళిపోయిన తర్వాత వచ్చి వాళ్ళు వదిలి ఉంటారు చూడండి. ఎన్నెల వాళ్ళు కానీ సేమ్ నా వల్లే వదిలి ఉంటారు చూడు. ఇక్కడ నా వాళ్ళు, ఇక్కడ వాళ్ళ వాళ్ళు తంతనీగా ఉండే. మనం వెళ్ళిపోయిన తర్వాత అయితే వచ్చి వదిలేసి ఉంటారు వాళ్ళు. మొత్తం వీటంతా అయ్యే పుల్ల పైన వాళ్ళు వచ్చి చేసినారు. ఎట్లుంటే ఏం చేపలు పడతాయి, వాళ్ళకి పడవు మనకి పడవు గైస్ చేపలు. సో గైస్ చేపలు అయితే లేవు, బాగా తెలుస్తూ ఉంది. పక్కిలు అయితే పడి ఉన్నాయి గైస్. చిన్న కోలాస్ అండి. ఇప్పుడు ఇంకా దీని ముందు ఉండే వాళ్ళకైతే కానీ ఇలాంటి కోలాసులు అయితే పడి ఉంటాయి. ఇదైతే కన్నా కొద్దిగా పెద్ద కన్ను, దానివల్ల అయితే కోలాసులు పడలేదు.
నెక్స్ట్ వాళ్ళకైతే ఉంటాయి. ఇవాళకి మామూలుగా నిన్నైతే ఇసుక బుర్రలు పడి ఉన్నాయి గైస్, ఈ రోజు అయితే లేవు. బాగా తెలిసిపోతుంది, ఇసుక బుర్రలే లేవు. ఏ ఒకే రోజే పడతాయా పడేటివి కానీ. ఇంక నేరుగా కోలాసల దగ్గరికి వెళ్దాం గైస్, దీనికైతే ఇంక లేవు, బాగా తెలిసిపోతా ఉంది. ఈ పడేటివి కానీ పైన ఉంటాయి, కింద అయితే ఒక్కడికని పిల్లలు పడవు. చూడండి గైస్. కానీ కానీ పర్లే, వచ్చే ధరలు అయితే బాగా. ఇట్లా చూడు, ఇప్పుడు పైన ఉన్నాయి కదా, కింద ఎత్తితే ఏమి ఉండవు చూడండి గైస్, మొత్తం ఖాళీ వల్లే ఉంటాయి కింద అయితే కనుక. కింద అయితే పైన ఒక్క పిల్ల కనపడదు, పైన వరకే పడతాయి పడుండేటివి. కానీ ఏంది ఒక్క రవ్వ పడినాయి, మళ్ళీ ఆగిపోయినాయి. ఏ పక్క పడతాయి, లోతులో వదిలితే పడతాయా, మెట్న వదిలితే పడతాయి అనేది తెలియదు వీటితో. బా ఇది ఒక్క కోలా కింద వచ్చి పడి ఉండదు, మామూలు కింద పడవు. ఏడైతే ఒకే ఉన్నా ఆరు ఏడు దాకా ఉంటాయి చూడండి గైస్ కోలాసులు. అన్నీ బతికే అయితే ఉన్నాయి, భలే ఉంటాయి గైస్ కోలాసు. ముళ్ళే ఉండదు దీనికి, ఒకే వరుస ఉంటుంది ముళ్ళు. కోలాస్ అయితే పడి ఉన్నాయి గైస్. అన్ని వాళ్ళకి కానీ ఇట్లే పడి ఉంటాయి కానీ ఒక రూపాయి మనకు కలిసి అయితే వస్తుంది. చిన్న కోలాసులు భలే ఉన్నాయి. పూసకాడ ఏమి లేవు, ఇంకెక్కటి ఏ పిల్ల కానీ లేదు. పూసకాడ అయితే కానీ ఒక్క పిల్ల కానీ పక్కే కానీ లేదు. ఓకే గైస్, వీడియో అయితే ఇంక కట్ చేస్తాను. ఇవే అయితే పడి ఉండేది. తర్వాత ఇంటికి పోయిన తర్వాత చేపలు తీసి అత్తకు పోయి ఆడ పెడతాను కదా, అప్పుడైతే మిగతా వీడియో తీస్తాను, ఎంతకు పడినాయి ఏమనేసి చూపిస్తాను. ఇలాంటి బేడ్స్ అయితే కావాలా, ప్రస్తుతానికి లేవు. ఈ బేడ్స్లు అయితే కనుక బాగా కొంటారు గైస్. ఇంతకుముందు అయితే కనుక మిగిలిపోతున్నాయి, ఇప్పుడైతే అయిపోతాయి అయ్యి, ఎందుకంటే చేప లేనప్పుడు పడితే కనుక అయిపోతాయి. ఓకే గైస్, వీడియో అయితే ఇంతటితో ఆపేస్తాను. సో గైస్, ఇక్కడైతే బొమ్మడాయిలు స్టార్ట్ అయ్యి ఉన్నాయి. ఇదిగోండి బొమ్మడాయిలు అయితే పడి ఉన్నాయి. ఇదో ఇక్కడ ఒకటి ఉంది, బతికే ఉండదు చూడండి బొమ్మడాయి. పక్కనైతే పాము ఒకటి ఉండదు చూడండి, కనిపిస్తూ ఉంటుంది. వదలవు గైస్ నన్ను ఈ పాములు అయితే, బతికే ఉండదు గైస్ పాము కానీ. చూడండి కదులుతూ ఉంది పాము కానీ అయితే బతికే ఉండదు. ఇంకేం ముట్టుకుంటాం.
సిగుపూరి కంటికి తగులుకొని కూడా ఉండేది. దీనికైతే కోలాసులు అయితే లేవండి. చిన్న కన్నుకైతే ఉన్నాయి కోలాసులు, అంటే తక్కువ కన్నుకి. ఇది ఒక్క పెద్ద కన్ను కాబట్టి దీనికైతే కోలాసులు పడలేదు. చూడండి ఏడో ఒకటి ఉండేది. తక్కువ కన్నులు ఏ ఏ వల్ల అయితే ఉన్నాయి దానికైతే పడి ఉన్నాయి గైస్. చూడండి ఎక్కడో ఒకటి ఉండదు, దీనికైతే పడలే. ఒక వాళ్ళకి పడితే ఒకరికి దెబ్బ వేస్తాయి.
సో గైస్ మనకైతే పడి ఉండే చేపలు అయితే మొత్తం ఇవే అండి. ఇదిగోండి పక్కిలు అయితే ఈ రెండు ఒడ్లు ఉన్నాయి. వడ్డ వంద వందల లెక్కనైతే ఇచ్చేసినాను, రెండు కుప్పలు రెండు వందలు. ఈ కోలాసులు అయితే కానీ నాలుగు పోగులు అయితే ఏడు ఉన్నాయి. ఇదో ఈ జల్లలు అండి. ఈ జల్లలు ఏంటంటే రెండు వందలు అంటే ఇచ్చేసినాడు అండి ఆయన అయితే కానీ ఊరికే చెప్పినాడు రెండు వందలు అని ఇచ్చేసినాడు. ఈ సుగుబుర్లు ఈ బొమ్మడాయిలు అయితే కన్నా ఎనిమిది వందలు అయితే చెప్పినానండి, అసలు ఇస్తాడు అనుకోలేదు. ఆ ఏడు వందలు అయితే ఇచ్చేసినాను. క్లీన్తో కలిపి అయితే ఎనిమిది వందలు అయ్యింది వాటికైతే కన్నా. ఇదిగోండి వాటి వాటితో పాటు కోలాసులతో ఇవి కానీ పడినాయండి. ఇవైతే కన్నా ఒక ఏడు కుప్పలు అయితే ఉన్నాయి. అవైతే ఒక నాలుగు కుప్పలు, మొత్తం పదకొండు కుప్పలు అండి. కుప్ప అయితే వంద రూపాయలు లెక్కన మొత్తం మీద పదకొండు వందలు ఉంది. వంద రూపాయలకి అయితే వెయ్యి రూపాయలు అయితే వచ్చిందండి ఉత్త కోలాసుల వరకే. ఈ కొరమైన అయితే తోంబెట్టుడని అయితే పాలేదండి, మేమైతే వండుకునేసినాము.